యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం సర్వేపల్లి గ్రామ సర్పంచ్గా కల్వకుంట్ల ఉపేందర్ రెడ్డి పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాపై నమ్మకంతో నన్ను ఆశీర్వదించి గెలిపించి సర్పంచ్గా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు. ఊరికి ఎంతో రుణపడి ఉంటానని, గ్రామ అభివృద్ధికి నా లక్ష్యంగా నా తోటి పాలక వర్గం సమన్వయంతో గ్రామ పెద్దల సహకారంతో గ్రామ అభివృద్ధికి కృషి చేస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ వెంకటేష్ యాదవ్ మరియు వార్డు మెంబర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మా మా ఊరు గ్రామ పంచాయతీ సర్వపల్లి. ఈ సర్వపల్లి అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలని మా బీర్ల ఐలయ్య సహకారంతో, మా మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారితో, ఎంపీ శ్యామల కుమార్ రెడ్డి గారితో, సీఎం గారితో కూడా మేము మా ఊరిని ఆదర్శ గ్రామంగా వీళ్ళందరినీ పట్టుబట్టి తీర్చిదిద్దుకుంటామని మనం చేసుకుంటున్నాం. మాది యాదాద్రి జిల్లా భువనగిరి, యాదాద్రి భువనగిరి ఆత్మకూరు మండలం సర్వపల్లి. నన్ను ఇంత మంచి మెజార్టీ గెలిపించిన మా ఊరు ప్రజలకు పేరు పేరున అందరి నమస్కారం. మా వార్డు మెంబర్లతో సహా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందని మమ్మల్ని నమ్మి మూడు దఫాలుగా గెలిపించుకుంటూ వచ్చారు. మాకు ఈ ఈ అభి ఏ ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా, ఇల్లు అయినా, ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, పింఛన్లు కానీ మా ఎమ్మెల్యే గారి ద్వారా, గవర్నమెంట్ ద్వారా అందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఏ ఏ సౌకర్యం లేదో ఆ సౌకర్యం కల్పించుకుంటూ అభివృద్ధి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్, అండర్ డ్రైనేజ్ కానీ ఊరికే మా మండలంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని మీ మీడియా పరంగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నాకు ఓటేసిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరు
ఎట్లా అభివృద్ధి చేస్తావు? సర్పంచ్గా సహకారం ఎట్లా ఉంటుంది మీది?
ఆ సర్పంచ్ గారితో నేను, సర్పంచ్ గారు మరియు ఆ ఇద్దరు వార్డు మెంబర్లు, గ్రామ సిబ్బంది అంతా కలిసి
అభివృద్ధి చేసి ముందుకెళ్తావు.
అభివృద్ధి చేస్తాం, ముందుకు వెళ్తాము.
గవర్నమెంట్ ఉన్నది మా బీర్ల ఐలయ్య గారు మాకు బాగా సహకారంతో సీసీ రోడ్లు అనుకోండి, ఇండ్లు అనుకోండి కంపల్సరీ చేస్తాం. మా ఎంపీ గారు శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారి దయ వల్ల, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి వల్ల, మా రేవంత్ గారి వల్ల, ఎలాంటి సీఎం గారు సీఎం గారు సీఎం గారి దృష్టి కూడా మా ఊరిని ఆదర్శంగా తీర్చిదిద్దాలని మా ఎమ్మెల్యే గారు పట్టుబడి అభివృద్ధి చేసుకుంటున్నాం.